Please do subscribe to Prajabheri News Channel.
మేము లాయర్ను ఒక లాయర్ని పెట్టుకొని న్యాయంగా పోదామని మేము లాయర్ దగ్గరికి పోయిన టైంలో ఏ మేము లేని టైంలో కాందే శ్రీనివాస్ అనే వ్యక్తి మా ఇంటికి దౌర్జన్యానికి జేసీబీ సిక్కులను బిచ్చగాళ్ళని అందరిని తోలుకొచ్చి పోలీస్ ప్రొటెక్షన్తోని అందరినీ తీసుకొచ్చి మా ఇంటి మీద దాడి చేసిండు సార్. మేము ఎవ్వరం లేం సార్ అక్కడ. మేము పెట్టుకున్న లాయర్లను కూడా కొనెత్తుండు సార్. పోకుండా కాళ్ళు కడుపులు మొక్కుకుంటా లాయర్లను అందరినీ కొనెత్తుండు సార్. ఇదేంది సార్, ఇది ఇంత ఘోరమా సార్? పేదవాళ్ళం సార్ మేము, యాభై అరవై ఏండ్ల నుంచి మేము ఉన్నాం సార్. ఇల్లు ట్యాక్స్ ఉన్నది, కరెంట్ బిల్లు ఉన్నది, న్యాయంగానే పోతున్నాం సార్ మేము, అన్యాయంగా అసలే పోతలేం సార్ మేము.
ఎవరి పేరు మీద ఉన్న టెక్స్?
మా మామయ్య మా మామయ్య పేరు మీద ఉన్నది, ఇందారపు ఇందారపు నర్సయ్య పేరు మీద ఉన్నది సార్.
Current bill,
ఇందారపు నర్సయ్య పేరు మీద కరెంట్ బిల్లు ఉన్నది,
possession certificate.
Portion certificate కూడా ఇందారపు నర్సయ్య అని ఉన్నది. అన్నీ ఉన్నాయి సార్ మా పేరు మీద ఉండంగా కూడా గత ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరంలో గెలిచింది కూడా ఉన్నది సార్. మళ్ళీ గెలిచిన దాన్ని బట్టి కూడా మళ్ళీ వేరే దా దాని మీ రూల్ ప్రకారం మీద మళ్ళీ మా మీద కేసు ఎత్తుండు సార్. ఇట్లా కోర్టు చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుకుంటా మా డబ్బులన్నీ అది చేస్తుండు సార్. ఎంతమంది లాయర్లను పెట్టుకుంటే అంతమందిని కొనెత్తుండు సార్.
వాటిని గత యాభై సంవత్సరాల క్రితము నర్సయ్యకి ఈ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇది గవర్నమెంట్ అసైన్ ల్యాండ్ స్థలము. అప్పటికే గ్రామ పంచాయతీ వాళ్ళు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఆల్ the records వీళ్ళ పేరు మీద ఉన్నాయి. కరెంటు బిల్లు ఉంది, తర్వాత ఇల్లు ట్యాక్స్ ఉంది. చాలా స్మూత్ గా వాళ్ళు ఈ కుటుంబంలో ఉన్నారు. కావాలని శ్రీనివాస్ కందె శ్రీనివాసు పగబట్టి వీళ్ళను పాడు చేస్తుంది తప్ప ఇంకోటి ఏం లేదు. ఒకవేళ సుప్రీంకోర్టు పోయినా ఈ స్థలం వాళ్ళకే వీళ్ళకే చెందుతుంది. ఎందుకంటే రికార్డు మీరు ఎక్కడ చూడండి, మున్సిపాలిటీ చూడండి, గ్రామ పంచాయతీ, ఇది పక్క assignment land. Assignment land is eligible for only S C, S T, B C, minority. There is no provision. అంటే శ్రీనివాస్, నువ్వు అడ్వకేట్ కావచ్చు, నీకంటే ఎక్కడ నేను చదువుకున్నా, నువ్వు ఓడిపోతావు, డబ్బులు నీ దగ్గర ఉన్నాయి, పాపం అమాయకులను బాధ పెడుతున్నావు, ఇది పద్ధతి కాదు. ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకో. నీకు ఎవరు రక్షణ ఇచ్చినా కానీ కొన్ని రోజుల తర్వాత మేము సుప్రీంకోర్టులో అయినా కేసు వేసి గెలుస్తాము. ఇవాళ నువ్వు కూలగొట్టి అల్ప సంతోషంగా ఉండొచ్చు, కానీ ఆ సంతోషం నీకు నీళ్ళు అవడది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, తప్పకుండా మేమే గెలుస్తాము. వాళ్ళకు ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకొని ఈ పోలీసు వాళ్ళతో హరాస్మెంట్ చేయడము, వాళ్ళతో హరాస్మెంట్ చేయడం తప్పించుకోవాలని కోరుతున్నాను. జై భీమ్.